రాష్ట్రంలో గత ప్రభుత్వం రాజకీయాలను భ్రష్టు పట్టించేదని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి విమర్శించారు. మెదక్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా భారాస గెలవలేకపోయిందని ఆరోపించారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన గత ప్రభుత్వ పనితీరు వల్లే రాష్ట్రంలో అప్పులు పెరిగాయని మండిపడ్డారు. మోదీ వేవ్ ఉన్నందువల్లే చేవెళ్లలో భాజపాకు భారీ మెజార్టీ వచ్చిందని వెల్లడించారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అధికారం భాజపాదే అని కొండా ధీమా వ్యక్తం చేశారు.
దానివల్లనే ఇంత పెద్ద మెజారిటీ వచ్చింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం పదేండ్లు ఈ రాజకీయాలను భ్రష్టు పట్టించిండ్రు. పైసలు, ఆల్కహాల్ ప్రభావము, గవర్నమెంట్ అధికారులను వాడదము అంతటా కూడా తెలంగాణ వ్యాప్తంగా తక్కువైనాయి. మెదక్ల చూసిండ్రు, వందలాది కోట్లు పెట్టినా కూడా ఓడిపోయినరు. రఘునందన్ రావు గారి గెలుపు ప్రత్యేకంగా సంతోషమైందంటే ఆడ పైసలు, ఆల్కహాల్ పనిచేయలేదు. రఘునందన్ రావు గారు బీజేపీ పనిచేసింది. వచ్చే ప్రభుత్వము తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వము తెలంగాణలో ఉండబోతుంది. కానీ అంతవరకు ఇదే ప్రభుత్వంతో పనిచేస్తాము. పోయిన ప్రభుత్వం చేసిన కర్మ వీళ్ళు వహించవలసి వచ్చింది. ఎందుకంటే అప్పుల పాలు చేసిపోయినరు తెలంగాణలో. పార్టీలు వేరైనా కూడా నేనైతే సెంటర్ నుంచి ఈ ప్రభుత్వంకు ఎంత సపోర్ట్ ఇవ్వగలుగుతుందో అంత సపోర్ట్ ప్రయత్నం చేస్తాను.